హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Karimnagar లో zudio store అయితే రీసెంట్గా ఓపెన్ చేశారు. ఇది కోర్టు నుంచి జగిత్యాల వెళ్ళే రూట్లో వర్క్షాప్ వచ్చే ముందు వర్క్షాప్కి ఆపోజిట్లో ఉంటుంది. సో ఎంటర్ అవ్వగానే ఇక్కడ మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇదంతా లేడీస్ కలెక్షన్ కింద ఫ్లోర్లో, అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే gents collection and kids collection ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. జెంట్స్ కలెక్షన్ కూడా దీనిలో చూపిస్తాను. ఫస్ట్ ఒక డ్రెస్ కనిపించింది నాకైతే, ఇది చూడగానే బాగా నచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్. టాప్ అయితే బాగుంది ఇది, బట్ వీనెక్ వచ్చింది, అందుకే దాన్ని ఇంకా వదిలేసాను. నెక్స్ట్ ఈ వైట్ టాప్ అయితే చాలా బాగుంది. ఇది రెడ్ లెగ్గిన్ పైకి కానీ, లెగ్గిన్స్ టాప్గా కానీ, జీన్స్ టాప్గా కానీ చాలా బాగుంటుంది వేసుకుంటే. దీని cost seven ninety nine. So ఇటువైపు అయితే ఇలాంటి డ్రెస్సెస్ ఇక్కడ six ninety nine and seven ninety nine and eight ninety nine కాస్ట్లో అయితే ఉన్నాయి. ఇవైతే సెవెన్ నైంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి కుర్తీస్. అనార్కలి టైప్లో అయితే ఇవి చాలా బాగున్నాయి. వైట్ కలర్, దానిపైన పింక్ ఫ్లవర్స్ వచ్చింది, ఇదైతే బాగా అనిపించింది. నెక్స్ట్ ఇదైతే చాలా బాగుంది, ఆలివ్ కలర్లో ఈ ఫ్లవర్స్ వచ్చి వర్క్ వచ్చి బాగుంది డిజైన్ అయితే. ఫంక్షన్ కూడా వేసుకెళ్ళచ్చు అలా ఉంది ఇది. దీని కాస్ట్ కూడా same seven ninety nine. And next ఇదైతే జీన్స్ టాప్స్, ఇవైతే బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ అయితే కార్డ్ సెట్స్ ఉన్నాయి. ఇవైతే చాలా బాగుంది, కలర్ యూనిక్ కలర్ వచ్చేసింది. ఈ కాస్ట్ అయితే ఫైవ్ నైంటీ నైన్. అండ్ ఇక్కడ పక్కనే ఇక్కడ three ninety nine kurti tops అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. వైట్ కాంబినేషన్స్తో డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. ఇక్కడ కింద ఆరెంజ్ కలర్ ఉంది కదా, నేనైతే అది తీసుకున్నాను, బాగుంది. నెక్స్ట్ ఈ కుర్తీస్ ఏమో ఫోర్ నైంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి. క్లాత్ వచ్చేసి కొన్నేమో రేయాన్ క్లాత్ ఉంది, కొన్నేమో కాటన్ క్లాత్ ఉన్నాయి. అండ్ టూ నైంటీ నైన్లో అయితే అన్ని కాటన్ క్లాత్ ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఇది సమ్మర్లో అయితే డైలీ యూస్కి చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ టీ షర్ట్స్ అయితే ఇక్కడ టూ నైంటీ నైన్ నుంచి ఉన్నాయి ఇటువైపు అన్ని. అండ్ దీనికి బ్యాక్ సైడ్లో అయితే వన్ నైంటీ నైన్ నుంచే టీ షర్ట్స్ స్టార్ట్ అవుతున్నాయి. డైలీ యూస్కి చాలా బాగుంటాయి. అండ్ జీన్స్ టాప్స్ కూడా చాలా యూజ్ అవుతాయి. అండ్ జీన్స్ కూడా చూసారు కదా కాస్ట్ ఇక్కడైతే ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో సెవెన్ నైంటీ నైన్ అండ్ ఇవేమో ఎయిట్ నైంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి. ఇలాంటి స్టైలిష్ జీన్స్ ప్యాంట్స్ అయితే Zudio లోనే ఇంత రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. అండ్ ఇక్కడ కాటన్లో బాటమ్ వియర్ అయితే ఇది చాలా బాగుంటాయి, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటుంది. అండ్ రైట్ సైడ్ కలెక్షన్ వచ్చేసి వెస్ట్రన్ వియర్, ఇది five ninety nine. And shirts వచ్చేసి ఇవి కూడా ఫైవ్ నైంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. డిఫరెంట్ కలెక్షన్ ఆఫ్ షర్ట్స్ అయితే కలర్ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇవైతే చాలా బాగున్నాయి. అండ్ ఈ జీన్స్ టాప్స్, ఈ షర్ట్స్ అయితే ఫోర్ నైంటీ నైన్లో కూడా ఉన్నాయి ఇక్కడ కాస్ట్. అండ్ ఇక్కడైతే డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి డ్రెస్సెస్ అండ్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్తో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్న tops, T shirts and shirts అయితే ఇక్కడ త్రీ నైంటీ నైన్ నుంచే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. అండ్ వెస్ట్రన్ లుక్ వచ్చే షర్ట్స్ అయితే ఇవి చాలా బాగుంది. ఈ పింక్ కలర్ అయితే చాలా బాగా నచ్చింది నాకు.
అండ్ ఇక్కడ చూస్తే టీ షర్ట్స్ అయితే టూ నైంటీ నైన్ కాస్ట్, చాలా కలర్ కలర్ టీ షర్ట్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇవైతే షర్ట్స్ అండ్ కార్డ్ సెట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే నైట్ వేర్ కలెక్షన్ అయితే చాలా ఉంది, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. Same top and pant same colour వచ్చేసి ఇలాంటివి చాలా కలర్స్ ఉన్నాయి. ఇవైతే సెవెన్ నైంటీ నైన్ అలా కాస్ట్ ఉంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి శాండల్స్. ఇవైతే వన్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, టూ నైంటీ నైన్ ఉన్నాయి అండ్ ఫోర్ నైంటీ నైన్ నుంచి అలా ఉన్నాయి ప్రైస్. సో ఇవైతే శాండిల్స్ ఫ్లాట్లో ఉన్నాయి అండ్ హీల్స్లో ఉన్నాయి. టూ నైంటీ నైన్ ఉంది కాస్ట్ అయితే. సో డిజైన్ బట్టి ఇవైతే కాస్ట్ చేంజ్ ఉన్నాయి. అండ్ ఇటువైపు అయితే స్లిప్పర్స్ చాలా బాగున్నాయి ఇవి. సో zudio అని తెలిసిపోతూ ఉంటుంది ఆ డిజైన్ చూస్తేనే. అండ్ నేనైతే కొన్ని ట్రై చేశాను, ఇవైతే నాకు బాగా నచ్చింది ఇది. బట్ మా హస్బెండ్ బాగా లేదన్నాడు, సో నేను ఇంక వదిలేసాను. ఇది వైట్ అండ్ లావెండర్ కలర్ కూడా ఇది బాగా అనిపించింది. బట్ కొంచెం వెయిట్ ఉంది, కింద నడుస్తుంటే వెయిట్తో నడుస్తున్నట్టుగా ఉంది. సో ఇంకా అది కూడా పక్కన పెట్టేశాను. ఈ స్లిప్పర్స్ అయితే ఇవి చాలా బాగున్నాయి, స్టైలిష్గా ఉన్నాయి కలర్. ఇవి కాస్ట్ వచ్చేసి three ninety nine. Different patterns అయితే ఉన్నాయి వీటిలో కూడా. అండ్ నెక్స్ట్ షూస్ అయితే ఎయిట్ నైంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి. ఈ షూస్ అన్నీ కూడా వైట్ కలర్తో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. అండ్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇవి కూడా షూస్, ఇవి త్రీ నైంటీ నైన్ ఉన్నాయి షూస్ కాస్ట్. ఈ చెప్పల్స్ కొంచెం డిఫరెంట్గా అనిపించాయి, సో ఇవైతే తీసుకున్నాను నేను. ఉన్న వాటిలో కల్లా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది లుక్, సో నాకైతే నచ్చాయి, అవి తీసుకున్నాను. ఈ కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ ఇవి. నెక్స్ట్ నెయిల్ పెయింట్స్, అసలు డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి, డిఫరెంట్ షేడ్స్లో ఉన్నాయి, మంచి షైనింగ్ వస్తున్నాయి ఇవైతే. ట్రై మీ అని కూడా ఉన్నాయి, అంటే ట్రై చేయొచ్చు మనం, కొన్ని పెట్టుకొని చూడొచ్చు, కలర్ నచ్చితే తీసుకోవచ్చు. అవి అవి సెవెంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వన్ నైంటీ నైన్కి ఇక్కడ ఫోర్ వస్తాయి. అండ్ ఇవేమో లిప్స్టిక్స్, ఇవైతే డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. అసలు ఇన్ని షేడ్స్ ఉంటాయి ఆ లిప్స్టిక్లో కూడా అనిపిస్తుంది ఇక్కడ చూస్తుంటే. zudio బ్రాండ్ ఇవి. సో ఇవైతే వన్ నైంటీ నైన్ కాస్ట్. చిన్న సైజులో లిప్స్టిక్స్ త్రీ వస్తాయి, అవి వన్ నైంటీ నైన్కి త్రీ వస్తాయి కోంబో. అండ్ ఇక్కడ పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, ఇవి కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంది, స్మెల్ ట్రై చేసి తీసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే హెయిర్ క్లిప్స్ ఉన్నాయి. అండ్ zudio బ్రాండ్వి ఫేస్ మాస్క్ కూడా ఉన్నాయి. ఇవి అయితే ఫార్టీ నైన్ ట్వంటీ నైన్ అలా ఉన్నాయి కాస్ట్. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్లో కలెక్షను. సో ఫస్ట్ ఫ్లోర్లో men's wear and kids wear ఉంటుంది. సో let's go చూద్దాము ఏమున్నాయో మెన్స్ వేయర్. సో ఫస్ట్ పైకి రాగానే ఇక్కడ మెన్స్ వేయర్ ఉంది. మెన్స్ వేర్లో ఏముంటుంది, ఏం కలెక్షన్ ఉంటుంది, టీ షర్ట్స్, షర్ట్స్, ప్యాంట్స్ అంతే కదా, ఇంకేముంటుంది అనుకున్నా. బట్ ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం అసలు మెన్స్ వేయర్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అనిపించింది. షర్ట్స్లో కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షర్ట్స్ ఉన్నాయి, half hands, full hands, T shirts and jeans కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
సో ఇక్కడ ఫోర్ నైంటీ నైన్కి షర్ట్స్ ఉన్నాయి. అండ్ ఇవి డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయి. ఇటువైపు ఏమో వన్ నైంటీ నైన్కి టీ షర్ట్స్ ఉన్నాయి. జీన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ ఎయిట్ నైంటీ నైన్కి జీన్స్. అండ్ ఇటువైపు కూడా ఎయిట్ నైంటీ నైన్కి ఉన్నాయి ప్యాంట్స్. అండ్ సిక్స్ నైంటీ నైన్లో కొన్ని ప్యాంట్స్ ఉన్నాయి, సెవెన్ నైంటీ నైన్లో ఉన్నాయి. అండ్ షర్ట్స్ కూడా ఫైవ్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, ఫ్లవర్ థీమ్ అలా ఉంది. అండ్ ఇక్కడ ప్యాంట్స్, సాక్స్లు ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది జెంట్స్వి. ఇక్కడ షార్ట్స్ ఉన్నాయి ఫైవ్ నైంటీ నైన్కి. అండ్ ఇక్కడ త్రీ నైంటీ నైన్కి టీ షర్ట్స్ ఉన్నాయి, collar T shirts. And casual wear pants అయితే సిక్స్ నైంటీ నైన్ ఉన్నాయి ఇక్కడ. అండ్ నైట్ వేర్ ప్యాంట్స్ కూడా సిక్స్ నైంటీ నైన్ అలా కాస్ట్ ఉన్నాయి. అండ్ షర్ట్స్ వచ్చేసి టూ నైంటీ నైన్లో కూడా ఉన్నాయి ఇటు సైడ్. అండ్ ఇదైతే బిల్లింగ్ సెక్షన్. ఇక్కడ కూడా పర్ఫ్యూమ్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇవైతే టూ నైంటీ నైన్ కాస్ట్ ఉన్నాయి పర్ఫ్యూమ్స్. అండ్ ఇక్కడ left side gents T shirts అయితే టూ నైంటీ నైన్లో ఇలా ఉన్నాయి కలెక్షన్. అండ్ టీ షర్ట్స్ కూడా ఉన్నాయి టూ నైంటీ నైన్లో. అండ్ ఇటువైపు అయితే సెవెన్ నైంటీ నైన్ షర్ట్స్ ఉన్నాయి. క్యాజువల్స్ ఉంటాయి కదా, ఫార్మల్స్ ఉంటాయి కదా ఆఫీస్కి వేసుకెళ్ళే వాళ్ళకి, అవి అయితే బాగుంటాయి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇదంతా కిడ్స్ సెక్షన్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ గర్ల్స్వి ఉన్నాయి అండ్ రైట్ సైడ్ ఏమో బాయ్ బాయ్స్ ఉన్నాయి. అండ్ ఇవేమో చెప్పల్స్, మెన్స్కి చెప్పల్స్ ఉన్నాయి, టూ నైంటీ నైన్లో ఉన్నాయి, ఫైవ్ నైంటీ నైన్లో ఉన్నాయి షూస్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎయిట్ నైంటీ నైన్లో కూడా షూస్ ఉన్నాయి. అండ్ వన్ నైంటీ నైన్కి స్లిప్పర్స్ ఉన్నాయి అట్ లెఫ్ట్ సైడ్ చూస్తే. అండ్ ఇక్కడ కిడ్స్ టీ షర్ట్స్ అయితే ఇక్కడ one ninety nine and సె వన్ సెవెంటీ నైన్ అలా ఉన్నాయి. అండ్ ఇవైతే boys shirts each one one seventy nine అలా ఉన్నాయి కాస్ట్. అండ్ ప్యాంట్స్ కూడా బాగున్నాయి. మా కిడ్స్కి అయితే మేము Zudio లోనే తీసుకుంటాము, ప్యాంట్స్ అయితే వర్త్ అనిపిస్తుంది. అండ్ టీ షర్ట్స్ కూడా డైలీ వేర్ చాలా బాగుంటాయి, చాలా యూజ్ అండ్ త్రో లాగా వాడేయచ్చు. అండ్ ఇక్కడ షర్ట్స్ కూడా డిఫరెంట్ కలెక్షన్ ఉంది, చూస్తుంటూనే కొనాలనిపించింది. కానీ మేము ఆల్రెడీ రీసెంట్గా గోవాలో తీసుకున్నాము, సో అందుకే ఇప్పుడు తీసుకోలే ఇవి. ఇవైతే చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే బాగున్నాయి కిడ్స్కి. టూ నైంటీ నైన్ అంట షర్ట్స్ అవి. అండ్ ఇటైతే జీన్స్ ఉన్నాయి, ప్యాంట్స్. సో ఇదైతే కిడ్స్ సెక్షన్ ఇదంతా. అండ్ ఇవన్నీ బాయ్స్ మెన్స్ చెప్పల్స్. అండ్ ఇదంతా గర్ల్స్ కలెక్షన్. సో ఇవైతే షూస్ ఎయిట్ నైంటీ నైన్వి. అండ్ మెన్స్లో ఇవైతే షర్ట్స్ ఇవైతే బాగున్నాయి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి మంచిగా ఫ్లవర్స్ థీమ్ వచ్చి బాగుంది, డిఫరెంట్ లుక్ ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్. అండ్ ఈ షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇలాంటి షర్ట్స్ చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి. మెన్స్ వియర్ అయితే చాలా కలెక్షన్ ఉంది. Shirts, pants and night wear ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కూడా ఉన్నాయి ఇవన్నీ. అండ్ ఇక్కడ ప్లెయిన్ షర్ట్స్ ఉన్నాయి అండ్ ప్లెయిన్ టీ షర్ట్స్ ఉన్నాయి. ఇవి కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఉన్నాయి. అండ్ ఈ ప్లెయిన్ టీ షర్ట్స్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి, విత్ డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ plain T shirts, full hands T shirts ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి అండ్ డిఫరెంట్ సైజెస్లో కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ షార్ట్స్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ నుంచి ఉన్నాయి. అండ్ ఇవి కూడా చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో, లైట్ కలర్స్లో ఉన్నాయి, డార్క్ కలర్స్లో ఉన్నాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. అంతేకాదు మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching this video.